Addanki సిద్ధం సభ దేశంలోనే సూపర్ సక్సెస్. చరిత్ర తిరగరాయడం అంటే ఏంటో jagan చేసి చూపించారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడి సభకు ఇంత భారీ ఎత్తున జనం హాజరు కాలేదు. నాటి నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి, మోడీ సభలకు కూడా భారీగా జనం వచ్చారు. కానీ అద్దంకి సిద్ధం సభకు మించి మాత్రం రాలేదు. ఇవి మేము కాదు, రికార్డ్స్ చెబుతున్నాయి. అద్దంకి సభ గిన్నిస్ రికార్డు కావడమే అందుకు సాక్ష్యం. ఇక సభలో ఆద్యంతం వన్ మ్యాన్ షో నడిచింది. jagan మైకు పట్టుకున్నప్పటి నుంచి జనం ఊగిపోయారు. త్వరలో ఎన్నికల మేనిఫెస్టోను విడుదలవుతున్న వేళ చివరి సిద్ధం సభలో jagan ప్రతిపక్షాలపై దండయాత్ర చేశారు. jagan అంటే చంద్రబాబు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి కాబట్టే వారు పొత్తుల పేరుతో ఢిల్లీ పెద్దల వెంట ప్రదక్షిణలు చేస్తున్నారన్నారు. ఎన్నికల్లో ఎన్ని పార్టీలు ఏకమైనా తనకు మాత్రం పేదవాళ్లు బలం, దేవుడి ఆశీర్వాదం ఉన్నాయని ధైర్యంగా చెప్పారు. ఎన్నికల కురుక్షేత్రలో పేదవాళ్లు కృష్ణుడి పాత్ర పోషిస్తే తాను అర్జునుడి పాత్ర పోషిస్తా అన్నారు. పేదవాడిని గెలిపించడానికి తాను తాపత్రయపడుతుంటే jaganను ఓడించడానికి చంద్రబాబు, అతడి తొత్తు పార్టీలు సిద్ధపడుతున్నాయన్నారు. ఎన్నికల యుద్ధానికి ఇప్పటికే ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా, రాయలసీమ సిద్ధం అవ్వగా ఇప్పుడు దక్షిణ కోస్తా కూడా సిద్ధంగా ఉందన్నారు. జమ్మి చెట్టుపై ఇన్నాళ్లు దాచిన ఓటు అనే అస్త్రాన్ని పెత్తనందారులపై ప్రయోగించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉండాలన్నారు. చంద్రబాబు, పవన్లా తనకు నటించే స్టార్ క్యాంపైనర్లు లేరన్నారు jagan. ఫ్యాను గిర్రున తిరిగేందుకు కావాల్సిన కరెంటు ఇతర పార్టీలు, పొత్తుల నుంచి రాదన్నా ఆయన ప్రజలు ఆశీర్వదిస్తే మన పార్టీకి కరెంటు వస్తుందన్నారు. మరోవైపు ఇదే సభలో జనసేన నేత పవన్పై cm jagan ఓ రేంజ్లో మండిపడ్డారు. చంద్రబాబు ఒక ప్యాకేజీ ఇచ్చి దత్తపుత్రుణ్ణి తెచ్చాడని ఎద్దేవా చేశారు. ఎందుకంటే ప్యాకేజీ స్టార్ సైకిల్ సీటు తనకు కావాలని అడగడు. ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు ఇచ్చామని ప్రశ్నించరు. చంద్రబాబు ఆడించినట్లు ఆడే పవన్ కూర్చోమంటే కూర్చుంటాడు, సైకిల్ దిగి ఎప్పుడు తొయ్యమంటే అప్పుడు తోస్తాడు. ఆఖరికి విడిపోమన్నప్పుడు రక్తి కట్టించే విధంగా విడిపోతారు. పక్క రాష్ట్రాల నుంచి మేనిఫెస్టోను అరువు తెచ్చుకున్న బాబు వాటి అమలుకు నిధులు ఎలా వస్తాయి చెప్పాలన్నారు. మీ అన్న మాట ఇస్తే వెనక్కి తగ్గడు, చేసేదే చెప్తాం, చెప్పిన మాటే చేస్తాం. రంగురంగుల మేనిఫెస్టోతో మురిపించి చివరికి వాటిని చెత్తబుట్టలో వేసే నాయకుడు కావాలో, మాట మీద నిలబడే మీ jagan లాంటి నాయకుడు కావాలా తేల్చుకోవాలి అని ఓటర్లను సూచించారు.
Please subscribe Dot News.